కార్మికులు న్యాయ వారోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని రామసేతు వంతెన వద్ద కార్మికులకు న్యాయ విజ్ఞాన సదస్సును న్యాయవాదులు రాజేశ్వరరావు, అరుణకుమార్, శ్రీరాములు న్యాయ హక్కులు, విధుల గురించి కార్మికులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులకు అండగా ప్రవేశపెట్టిన ఈ శ్రమ్, పీఎం శ్రమయోగి మన్ ధన్ పథకం, ఆయుష్మాన్ భారత్ పథకాల గురించి కార్మికులకు అవగాహన కల్పించారు. వాటిని నమోదు చేసుకుని లబ్ధి పొందవలసిందిగా కార్మికులను కోరారు.
రోజు జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు ఈ న్యాయ వారోత్సవాల్లో భాగంగా మే ఒకటి నుంచి ఏడు వరకు ఈ కార్మికులకు సంబంధించిన హక్కులు, విధుల గురించి ఈరోజు శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది ఒడ్డునున్న కార్మికుల సమక్షంలో ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఈ కార్మికులకు ఈ శ్రమ్ అనే కార్డు ఉచితంగా ఇవ్వబడి జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే వారికి ఏదన్నా దురదృష్టవశాత్తు మరణం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయలు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనే ఒక స్కీమ్ కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల ప్రతి కుటుంబానికి ఏదన్నా జరిగితే ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా కూడా వస్తుంది. అదేవిధంగా పిఎం శ్రావణ్ శ్రమయోగి మాన్ధన్ పథకం కింద అతను కానీ రిటైర్ అయితే అతనికి నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది. ఈ యొక్క స్కీమ్లన్నీ కూడా కార్మికులకు దృష్టిలోకి తీసుకురావాలనేసి మేము న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా తెలియజేయడం జరిగింది.